Rangareddy జిల్లా మీర్పేట్ కార్పొరేషన్ ముప్పై ఒకటో కార్పొరేటర్ భర్త రాజు ముదిరాజ్ తనపై అనూహ్యంగా దాడికి పాల్పడి భయభ్రాంతులకు గురిచేస్తున్నాడని జనప్రియ మహానగర్కు చెందిన నివాసి బాలకృష్ణ మీడియాకు తెలిపారు. కారు పార్కింగ్ విషయంలో తన ఆఫీస్లోకి రౌడీలాగా చొరపడి బూతులు తిడుతూ దాడికి పాల్పడినట్లు తెలిపారు. కారును పక్కకు తీయమంటే తీసేవాడిని, కానీ ఇలా ఒక రౌడీలాగా దాడికి పాల్పడడం ఏంటని కార్పొరేటర్ భర్త రాజు ముదిరాజును ప్రశ్నించాడు. తనకు కార్పొరేటర్ భర్త రాజు ముదిరాజ్తో ప్రాణహాని ఉందంటూ పోలీసులు తనకు రక్షణ కల్పించాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
లేదా లేదు నీకు ఎన్నిసార్లు చెప్తున్నా ఎన్నిసార్లు చెప్తున్నా ఎన్నిసార్లు చెప్తున్నా ఎంతసేపు ఇచ్చి నేను నీకు బెజాలా పిల్లలు ఎన్నిసార్లు తీపో బస్సు తీపో కారు తీపో తీపో మెయ్యరా కారు ఇంకోసారి పెడితే కుత్తావా కాదు మెయ్యరా కారు ఇంకోసారి పెడితే కుత్తావా కాదు.
మిత్రులారా, నా పేరు బాలకృష్ణ, జనప్రియ నివాసిని. నేను ఈరోజు నా ఆఫీస్లో ఉండగా కార్పొరేటర్ విజయలక్ష్మి వాళ్ళ భర్త ఆయన రాజు వచ్చి నా మీద దాడి చేయడం జరిగింది. దాడి చేయడానికి కారణం ఏంటంటే, నేను బండి రన్నింగ్లో వెళ్తూ వెళ్తూ నాకు ఆఫీస్ ముందర బండి లెఫ్ట్ సైడ్కు ఆపే ఉన్నది. అయితే బండి ఇక్కడ ఆపడానికి జాగానే లేదు, ఇక్కడ వచ్చి ఆపుతున్నావు ఏందని చెప్పి నా ఆఫీస్కి వచ్చి నా ఆఫీస్ నా ఆఫీస్లోకి వచ్చి నా మీద దుర్భాషలు ఆడుతూ తిడుతూ నా జుట్టు పీకుతూ నా వెనకలు తోస్తూ ముందుకు నెట్టడం జరిగింది. అది నేను ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయి కారు ముందు తీసేసిన. తీసి ముందుకు వెళ్ళి మళ్ళీ మలుపుకొని తిరిగి వస్తుంటే మళ్ళీ అక్కడికి వచ్చి కార్ని గుద్దుతూ నా మీద దాడి చేసిండు ఇక్కడ వచ్చి. దీనివల్ల ఉదయం నుంచి నొప్పి బాగుంటే ఇప్పుడు వచ్చి హాస్పిటల్ వెళ్ళి చూపించుకోవడం జరిగింది. పూజ చేసి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆయన గురించి. ఆయన ఆయన నాకు కొన్ని హుకులు జారీ చేసిండు. జనప్రియలో నేను కనబడబోతుంటే నాకు జనప్రియ వదిలిపెట్టి వెళ్ళాలంట, నా ఆఫీస్ కూడా తీసేస్తా అని చెప్పి నాకు గట్టి హెచ్చరి గట్టి హెచ్చరికలు జారీ చేసిండు. ఈ విధంగా నాకు భయం భయాందోళనకు గురయ్యి రేపటి నుంచి ఎలా ఉండాలో అర్థమవుతలేదు అసలు జనప్రియలో. కావున నాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి పిఎస్ వాళ్ళకు మీడియా తరఫు కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయంలో నాకు అందరూ సహకరించి నన్ను నన్ను కాపాడాలని న్యాయం చేయాలని కోరుతున్నాను. నేను
గతంలో మీ ఇద్దరికన్నా పార్టీ గొడవలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఈ పార్టీ గొడవలు ఏం లేవు. ఆయన టీఆర్ఎస్ పార్టీ, నీకు టీఆర్ఎస్ పార్టీ, పార్టీ గొడవలు ఏం లేవు.
ఉమ్.
వాళ్ళ వాడు వేరు, మా వాడు వేరు, అటువంటివి ఏం లేవు.
ఉమ్. అంటే సొంత అండదండలు చూసుకుని ఇట్లా చేస్తారు.
ఇక అది నేను చెప్పడానికి రాదు, ఆయనకు తెలియాలి. అది మేడంని దీనిలో దీనిలో గుంజడం కరెక్ట్ కాదు. ఆయన పర్సనల్గా ముందు నుంచి ఆయన వ్యవహరించాలి అటువంటిది. అసలు దౌర్జన్యాలకు అవి వాళ్ళు వాళ్ళు భయం
ఇప్పుడు ఓన్లీ కార్ పార్కింగ్ చేయడం వల్లనే మిమ్మల్ని కొట్టినా, లేకపోతే ఏదైనా పర్సనల్ ఇంతకుముందు ఏమైనా ఉన్నాయా?
పార్కింగ్ చేయడం వల్ల ఆ వీడియో ఆ సంబంధించిన వీడియో మీ అందరికీ ఆల్రెడీ వచ్చిన్నది.
అంటే ఓన్లీ ఒక విషయంలోనే మిమ్మల్ని దాడి చేయడం
ఆ ఒకటే విషయం ఆ ఒకటే విషయంలోనే నా మీద దాడి జరగడం జరిగింది. అదే మీకు ఎప్పుడైనా మేము మాట్లాడకపోతుంది, నాకు ఆయనతో మాట్లాడాల్సిన అవసరం లేదు.
గతంలో మంచిగా ఉండేవాళ్ళు.
నా పని నాకు ఉన్నది, నేను చూసుకుంటున్నాను. ఒకటి కారు కారు ఇట్లా వచ్చి నీ అమ్మ జాగిరా, నీ అయ్య జాగిరా, మీ అయ్య మీ అబ్బ కట్టిండ రోడ్ ఇది అని చెప్పి వచ్చి దాడి చేయడం జరిగింది వాళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.